హాయ్ హలో, నేను మీ స్వప్నాని. ఈరోజైతే నేను మామిడికాయ రోటి పచ్చడిని చూపిస్తాను. అప్పటికప్పుడుకి నూరుకొని వేడివేడి అన్నంలో కానీ దోశలో కానీ వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియోని మొత్తం చూడండి, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఒక పచ్చి మామిడికాయని తీసుకొని బాగా శుభ్రంగా కడుక్కొని తుడిచిపెట్టుకోవాలి. తడి అనేది లేకుండా నీట్గా ఇలా తుడిచిపెట్టుకోవాలి. మామిడికాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. టెంకకి కండ అనేది ఏమీ లేకుండా మొత్తాన్ని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని వాటిని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది పచ్చళ్ళలో గుజ్జు కోసం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఫ్లేవరు ఇట్లా లైట్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు, ఆయిల్ అనేది ఏమి లేకుండా జస్ట్ ఓన్లీ డైరెక్ట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లార్చుకోవాలి. ఇప్పుడు ముందుగా రోటిని బాగా శుభ్రంగా కడుక్కొని తడి అనేది ఏమీ లేకుండా బాగా నీట్గా తుడుచుకోవాలి. రోట్లో నూరిన పచ్చడి దాని టేస్టే వేరు. ఆల్రెడీ నేను చాలా పచ్చళ్ళు రోట్లో నూరి చూపించాను. చాలామంది చాలా బాగుందని కామెంట్ కూడా చేశారు. ఇప్పుడు ముందుగా మనం వేయించుకున్నాం కదా మెంతులు ఆవాలని బాగా దంచుకోవాలి. అసలు ఆ దంచేటప్పుడు ఆ స్మెల్ ఫ్లేవర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చాలా మెత్తగా మనం మిక్సీ కూడా పట్టే పని లేదు, నోట్లో నూరుకుంటే సరిపోతుంది. చాలా మెత్తగా వచ్చింది చూడండి, ఎంత మెత్తగా వచ్చిందో. ఇప్పుడు కొంచెం కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు ఇష్టం లేని వాళ్ళు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. కల్లుప్పు కదా, అందుకని కల్లుప్పు కూడా ఒక 2 నిమిషాలు అలా దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్నాం కదా మామిడికాయల్ని, వాటిని రోట్లో వేసుకొని కారం కోసం కొంచెం కారం వేసుకుంటున్నాను, 2 టేబుల్ స్పూన్ వరకు. కొంచెం కలర్ కోసం పసుపు వేసుకొని ఇప్పుడు వీటి మొత్తాన్ని కచ్చాపచ్చిగా దంచుకోవాలి. మిక్సీ వేసుకోవాలనుకున్న వాళ్ళు జస్ట్ బ్యాక్ సైడ్కి జస్ట్ అలా రఫ్ కొట్టుకుంటే సరిపోతుంది, కానీ దంచుకుంటేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా కచ్చాపచ్చిగా దంచుకున్నాం కదా. ఇప్పుడు ఇలా కొంచెం వాటర్ కూడా వస్తుంది, మామిడికాయలో ఉంటుంది కదా వాటరు, ఆ వాటర్ అనేది వచ్చి కొంచెం గ్రేవీగా ఉంటుంది. రైస్లోకి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు ఒక 5-6 రెబ్బల వరకు చిన్నుల్లిపాయలు వేస్తున్నాను. వాటిని కూడా బాగా మెత్తగా దంచుకోవాలి. ఒక 2-3 నిమిషాల దాకా ఇలా దంచుకుంటే బాగుంటుంది. మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఉప్పు కారం అనేది చూసుకొని ఇంకా తాలింపుకి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక చిన్న కళాయిని తీసుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగి లైట్ బ్రౌన్ కలర్ వస్తాయి కదా, అప్పుడు ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకోవాలి.
ఇందులోకి ఇంగువ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని తాలింపులో కొంచెం ఇంగువ అయితే వేస్తున్నాను. మొత్తం ఒకసారి తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. అంతే, వేడి వేడిగా మామిడికాయ రోటి పచ్చడి రెడీ. మామిడికాయ రోటి పచ్చడి లేదా మామిడికాయ కారమైనా అనొచ్చు. ఇది మొత్తాన్ని ఒకసారి కలుపుకొని తాలింపు పెట్టుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంలో అయినా లేదంటే దోశలో అయినా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.